హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. మీకైతే నేను ఇంతకుముందు పైరు నాటేప్పుడు చూపించాను కదా ఫ్రెండ్స్, వరి పైరు. అయితే ఇప్పుడు చూడండి పంట పండిపోయినది అనమాట. మాదైతే ఎన్ని వచ్చిన్నది, ఇంకా పండలేదు, ఎన్ని అయితే ఇప్పుడే వచ్చింది. ఇంకా మా పక్కన పొలాలు చూడండి, పంట పండిపోయినది, ఇంకైతే కోత కొయ్యాలి. ఇక చుట్టుపక్కల పైరు మధ్యలో నేను ఎంత చక్కగా ఉంది కదా, చాలా హ్యాపీగా ఉంటుంది వాతావరణం అయితే. చూడండి, నేనైతే ఇప్పుడు బట్టలు ఆరేసినట్టు ఎత్తనొచ్చిన. ఈ ఎండల్లో చాలా టూ అవర్స్లో ఆరిపోతాయి బట్టలు అయితే, కొద్దిసేపట్లోనైతే. అందుకని కసువు పోయడానికి నేనేం చేస్తానంటే టవల్ తడిపేసి తల మీద వేసుకుంటా, కొద్దిసేపటికంతా ఆరిపోతుంది. ఇలా టవలే ఆరిపోతుందంటే ఇంకా మన బాడీలో బ్లడ్ ఎలా ఆరిపోతుందో ఎండకి చర్మం అనుకొని నాకు అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి తోట నాటుంది మా చిన్నత్త, చూపిస్తాను నేను మీకు ఇంకో వీడియోలో, ఓకేనా. శనగ కూడా కాపుకొచ్చేసింది ఫ్రెండ్స్, శనగ కూడా బెరకాలి. టర్బో లారీ హాయ్ హాయ్ చెప్పు. బ్లాక్ మట్టి ఏమో అనుకుంటా అది. మాకు దగ్గరలో ల్యాంకో ఉందన్నమాట. ఇటు సైడ్ వెళ్తే కాళహస్తి రూట్ మీదుగా ల్యాంకో ఉంది. అక్కడి నుంచి అయితే వేస్ట్ మట్టి బ్లాక్ మట్టి అయితే వస్తుంది. ఎక్కడైనా కావాలన్నప్పుడు వేసుకుంటారనమాట. కానీ చెట్లకి యూజ్ అవ్వవు, చెట్లు నాటుకోవడానికి. రోడ్డుకి ఏడైనా గుంతలు ఉంటే పోసుకోవచ్చు. శనగ పెరికేటప్పుడు చూపిస్తాను నేను మీకు. ముందైతే ముందు ఛానల్లో శనగ పెరికే వీడియో, మిషన్కి వేసే వీడియో, మక్తాలకి ఎట్లా పెరుకుతాము, కూలికి ఎలా పెరుకుతాము అనేది అయితే నేను చూపించాను అనమాట. అవంతా పోయా, ఇంక ఈసారి చూపిస్తానులేండి, పర్లేదులే. మీకోసమని ఒక కయ్య వేస్తున్నాం శనగ పెరికే. ఇంకా మేమే పెరికేస్తాం మా ఇంట్లో వాళ్ళం. నార్మల్గానే అన్ని కాయలు వేసినప్పుడు ఎవరినో ఒకరినో ఇద్దరినో పెట్టుకొని మేమే పెరికేసి ఒడ్డు పెట్టుకొని మిషన్కి వేస్తున్నాము. కూలోళ్ళు ఫస్ట్ ఫస్ట్లో దండిగా పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మేమే, బట్ ఇది కూడా ఇంక ఇప్పుడు నేనే అనమాట. మళ్ళీ మార్నింగ్ మేమే మేమే అంటే మా మామ, నేను, మా అత్త. మా అత్త రాదులేండి ఇప్పుడు, అప్పుడు వస్తున్నది, ఇంటి దగ్గర వంట చేస్తుంది. మా అక్క, నేను, మా మామ, మా బావ మేమైతే పెరికేస్తాము. ఇక చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అంతా గబ్బు చెట్లు అన్నీ పెరికేసినాయి, ఎందుకంటే మళ్ళీ పెరిగేటప్పుడు నీట్గా ఉండాలి కదా, కాబట్టి అయితే పెరికేసిన. బండ్లు అయితే వస్తా పోతూ ఉంటాయి. మధ్యాహ్నం అయితే కొద్దిగా ఆగుతాయి, కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, మార్నింగ్ నుంచి లెవెన్ దాకా ఫుల్గా వస్తూనే ఉంటాయి అన్నమాట బండి. ఏదో ఒకటి మా ఊరు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి బాధ లేదు, ఏదో ఒకటి వెళ్తూ ఉంటాయి. ఆటోలు అయితే సపరేట్గా, మామూలుగా అయితే ఆటోలు వెళ్ళవు, కానీ సపరేట్గా మనం పెట్టుకొని వెళ్ళాలి. ఆటో రేట్ ఎక్కువ అడుగుతారు. బండ్లు అయితే వెళ్తూనే ఉంటాయి ఎయిర్పోర్ట్కి. ఇంకా మా ఊరు నుంచి అటు సైడ్ కాళహస్తికి వెళ్ళాలి. అట్లా అయితే బస్సులు ఉంటాయి. బస్సు అంటే ఒకటే స్కూల్ పిల్లకాయల వరకు. అప్పుడు వెళ్తే వెళ్ళొచ్చు, టైం తెల్లారితో రెండు సార్లు, సాయంత్రం రెండు సార్లు. ఇంకా ఆటోలే అనమాట ఎక్కువ ఉంటాయి ఊర్లో.
కాబట్టి మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి మూడు నుంచి వస్తూనే ఉంటాయి బండ్లు అయితే, పోతానే ఉంటాయి ఇట్లా సిక్స్ సెవెన్ దాకా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా ఉంది, నచ్చిందా చుట్టుపక్కల వాతావరణం? నచ్చితే చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye, see you, Tata.